హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్, అదేవిధంగా పే స్లిప్స్లో వచ్చినటువంటి భారీ మార్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బిల్లులన్నీ కూడా పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ లోపల అయితే బిల్లులు అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఉద్యోగులకు సంబంధించి డీడీఓ గారు అయితే బిల్లులు అప్లోడ్ చేశారు. కొంతమంది ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ కూడా అందుబాటులోకి అయితే వచ్చాయండి. పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి. మీరు నిధి యాప్ను కనుక నిధి యాప్లో కనుక ఖచ్చితంగా మీ లాగిన్తో లాగిన్ అయితే మీకు ఖచ్చితంగా పే స్లిప్స్ అనేటివి నిధి యాప్లో డౌన్లోడ్ అవుతున్నాయండి. మీరు సెప్టెంబర్ నెలకు సంబంధించిన పే స్లిప్స్ కనుక డౌన్లోడ్ చేసుకొని గమనించినట్లయితే అందులో ఎనిమిదవ దానికి సంబంధించి ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి మీ యొక్క జీతంలో ఒకరోజు వేతనం అయితే కట్ అయి ఉంటుందండి. ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తికి సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే రెండు వేల నూట ఇరవై రెండు రూపాయలు అయితే నూట ఇరవై రెండు రూపాయలు అయితే కట్ కావడం అయితే జరిగింది. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి అటు ఉద్యోగులకు సంబంధించి కూడా ఇద్దరికి కూడా కట్ అవుతాయండి. ఇప్పుడు ప్రస్తుతానికి పెన్షనర్స్ పే స్లిప్స్ అయితే అందుబాటులోకి రాలేదు. ఉద్యోగులకు సంబంధించి కనుక మీరు పే స్లిప్స్ని కనుక డౌన్లోడ్ చేసుకొని గమనించినట్లయితే ఈ విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుందండి. మీ మీరు ఒకవేళ మా జీతం నుంచి కనుక ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వదలుచుకోకుంటే ఖచ్చితంగా డీడీఓ గారికి డిక్లరేషన్ లెటర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అట్లా ఇచ్చిన తర్వాత మాత్రమే మీ బేసిక్లో ఒకరోజు వేతనం అయితే కట్ కాకుండా ఉంటుంది. లేదంటే మీ పే స్లిప్స్లో ఖచ్చితంగా ఒకరోజు వేతనం అయితే కట్ అయ్యి ఈ విధంగా పే స్లిప్స్లో అయితే మనం గమనించవచ్చు ఈ విషయాన్ని. అటు ఏపీలో ఇటు తెలంగాణలో ఇద్దరికి కూడా పెన్షనర్లకు ఒకరోజు వేతనం అయితే సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ ఇవ్వని వాళ్ళు మాత్రమే డిక్లరేషన్ లెటర్ అయితే ఇచ్చినట్లయితే వారికి మాత్రమే కట్ కాదండి. ఎగ్జాంపుల్గా బేసిక్ పే ముప్పై వేలు అనుకున్నట్లయితే ఒకరోజు శాలరీ పెన్షన్ అయితే కట్ అవుతుందండి. బేసిక్ పే వచ్చేసి అరవై మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు వచ్చినట్లయితే వారికి ఈ విధంగా రెండు వేల నూట ఇరవై రెండు రూపాయలు కట్ అవుతుందండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పే స్లిప్స్లో భారీ మార్పు ఏంటంటే వారికి బేసిక్ జీతం అయితే అరవై మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు అయితే వస్తుందండి. వారికి ఈ విధంగా ఒక రోజుకి రెండు వేల నూట ఇరవై రెండు రూపాయలు అయితే కట్ అయింది సెప్టెంబర్ నెల శాలరీలకు సంబంధించి.
ఇక బిల్లులు అయితే ఖచ్చితంగా మీరు ఇరవై ఏడవ తేదీ లోపల అయితే అన్నీ కూడా బిల్లులు సబ్మిట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా సబ్మిట్ చేసుకున్న బిల్లులని ఎస్టీఓ గారు కూడా అప్లో అప్రూవ్ చేసిన వెంటనే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే చేరుకొని ఒకటి రెండు తారీఖుల్లోనైతే జమ అవుతాయండి. ముందుగా బిల్లులు సబ్ అంటే అప్లోడ్ చేసిన బిల్లులు ముందుగా అయితే జమ కావడంగా ఆనవాయితీగా వస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేటు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.